ఆంధ్రప్రదేశ్ సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి సహకారంతో నిర్వహిస్తున్న Nara Chandrababu నాటకోత్సవం ఈరోజు గుంటూరు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ప్రారంభించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ ఉత్సవాన్ని ప్రారంభించడానికి మాకు అత్యంత ఆప్తులు, పద్దెనిమిదేళ్ల నుంచి మేము పొనుగుబాడులో నిర్వహిస్తున్న మా అభినయ నాటక పరిషత్తుకి ఆయన ప్రధాన సలహాదారులు. వారు మాకు చాలా సంతోషించే విషయం ఏంటంటే, వారు ఇప్పుడు నరసరావుపేట ఎమ్మెల్యేగా మా అందరి ఆశలు కోరికలు తీర్చారు. వారు కూడా ఈరోజు ఈ, ఈ ఉత్సవాన్ని ప్రారంభించడానికి వచ్చారు. అలాగనే ఠాగూర్ మెమోరియల్ థియేటర్ ట్రస్ట్ కూడా మా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటుంది. ముఖ్యంగా రాజుగారిని ముందు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలానే ఆలోకం పెద్దబ్బాయి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి దామచర్ల శ్రీనివాసరావు గారిని వేదిక మీద రావాల్సింది.
र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और। नजरिया नजरिया लागे नहीं कहीं और। लागे नहीं कहीं और। नजरिया लागे।
గారి పేరు మీద ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మీరు ఒకటే గమనించండి, Chandrababu గారు ఎప్పుడైనా సభా కార్యక్రమం జరిగినప్పుడు కంపల్సరిగా కళాకారులకి ఒక అవకాశం కలగజేస్తారు. ముందు కళాకారుల ప్రదర్శనలు ఉన్న తర్వాతే ఆయన మీటింగ్ జరిగిద్ది ఎక్కడైనా రాష్ట్రంలో. అంటే ఏ CM కి అట్లా అలా ఉండదు, కానీ కళాకారుల మీద ఆయనకు ఉన్న అభిమానం అలాంటిది. నేను గత పుష్కరాల సందర్భంగా కృష్ణ పుష్కరాలు జరిగినప్పుడు నేను డిపార్ట్మెంట్ ఆఫ్ కల్చర్లో పనిచేసినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, ప్రతిరోజు ఒక వెయ్యి మంది కళాకారులు, అంటే ఫోక్ కళాకారులు, డాన్స్ చేసేవాళ్ళు కానీ లేకపోతే డప్పులు వాయించేవాళ్ళు కానీ ఇతర ఎవరినైనా తీసుకురండి, మీరు వాళ్ళకు ఒక అవకాశం కలగజేయండి అని చెప్పి వాళ్ళకి అందరికీ డబ్బులు ఎక్కువ పారితోషికం అనమాట, బయట వాళ్ళకి దొరికే కంటే ఎక్కువ పారితోషికం ఇచ్చి అట్లా పిలిచి పుష్కరాల సందర్భంగా అనేక మంది వేలాది మంది కళాకారులకు ఆయన అవకాశం కలగజేశారు. అది అది చాలా గొప్ప విషయం. అంతేకాకుండా నాటక రంగంలో ఆయన నంది నాటకోత్సవం ఏర్పాటు చేసి పద్యనాటకం కనుమరుగవుతున్న టైంలో పద్యనాటకాన్ని మళ్ళీ బతికించారు. ఇరవై సంవత్సరాల క్రితం అది మాయమయ్యే టైంలో ఆయన పద్యనాటకాలు నంది ఏర్పాటు చేయటం వల్ల ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. ఆ విధంగా నాటకానికి ఆయన చేశాడు కాబట్టి మేము ఆయన పేరు మీద కూడా నాటకోత్సవం నిర్వహించాలనే ఉద్దేశంతో, ముఖ్యంగా మేము ఈ రంగంలో ఈ నాటకోత్సవాలు నిర్వహిస్తున్నాం కాబట్టి ఇది డెబ్బై ఒకటవ ఉత్సవం. మా వంతుగా మేము అభిమానిస్తూ ఆయన్ని ఏం చేయాలనుకున్నప్పుడు ఆయన పేరు మీద ఒక నాటకోత్సవం చేయాలని నిర్ణయించినప్పుడు మాకు ఇక్కడ గుంటూరులో రాజుగారు సహకరించారు. రాజుగారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. రేపు ప్రపంచ తెలుగు మహాసభలకు కూడా ఆయన కన్వీనర్గా ఉన్నారు ఇక్కడ. వారు వారు కూడా ఇక్కడ సహకరించారు. వారిని ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాను. ముందు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా చదలవాడ అరవిందబాబు గారిని కోరుతూ వారి ద్వారా ఈ నాటకోత్సవం ప్రారంభమవుతుంది. ఇప్పుడు